Praise the Lord. సర్వకృపానిధియు మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి 27 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సన్నిధి నిత్యము మీకు తోడుగా ఉండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. దేవుని వాక్యాన్ని వినడానికి మన హృదయాలను ఎప్పటికప్పుడే సిద్ధం చేసుకోవాలి. మనం ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్న చూచే కంటి చూపును బట్టి, వినే చెవి మాటలను బట్టి, మాట్లాడే మన నోరును బట్టి మనము అపవిత్రులవుతూనే ఉన్నాం. గనుక ప్రతిదినం ఉదయకాలం వేళ లేచినప్పుడు, రాత్రి పండుకునేటప్పుడు, మనం ప్రార్థిస్తున్నప్పుడు ఖచ్చితముగా మన హృదయాన్ని కడుక్కుంటూ ఉండాలి. దేవుని వాక్యం మనలో నిలవాలి అంటే హృదయము అన్నిటికంటే ముఖ్యముగా కాపాడుకోవాలి. అపవాది నేటి దినములలో లోకములోని మాలిన్యమంతా హృదయములోకి చేరుస్తున్నాడు. ఆ హృదయం దేవుని నివాస స్థలం. దానిని వాడు పాడు చేసి దేవునిని దానిలో ఉండనీయకుండా వాడు చెడుని ప్రచారం చేస్తాడు. దేవుని పిల్లలుగా హృదయ శుద్ధిని కలిగి దేవుని సన్నిధిలో ఎదగడానికి సిద్ధపడదాం. అట్టి కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకంగా ప్రభువు మాటలు విందాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 10వ చరణం. నీ నీతిని నా హృదయములో ఉంచుకొని నేను ఊరకుండలేదు. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. నీ కృపను నీ సత్యమును మహాసమాజమునకు తెలుపక నేను వాటికి మరుగు చేయలేదు. ప్రార్థన.
జీవాధిపతివైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి జీవితాలలో మీ చిత్తము నెరవేర్చునట్లుగా వారిని బలపరచండి. కుటుంబాలకు క్షేమమును ఆదరణయు దయచేయండి. మీ సన్నిధి తోడుగా ఉంచి నిత్యము వారిని నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, కీర్తనాకారుడైన దావీదు భక్తుడు మాట్లాడినటువంటి ఈ 10వ వచనాన్ని గత 2 దినములుగా మనం ధ్యానిస్తున్నాం. ఈ దినమున కూడా ఆ వచనములో నుండి ప్రభువు మనతో మాట్లాడుతుండగా జాగ్రత్తగా విందాం. నీ రక్షణను, నీ యొక్క సత్యాన్ని నేను ప్రకటించకుండా ఉండలేదు, నేను మరుగు చేయలేదు అంటాడు. కృపను గూర్చి, సత్యాన్ని గూర్చి మహాసమాజానికి తెలియచేశాను అన్నాడు. కృపను గూర్చి, సత్యాన్ని గూర్చి మహాసమాజానికి తెలియచేయడం వల్ల ఏమిటి ప్రయోజనం? లేక కృపాసత్యములు ఏ కార్యాన్ని చేస్తాయి అని అంటే, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనమునందు కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుంది అని వ్రాయబడి ఉంది. ఏ యొక్క కృపాసత్యముల వలన మనకు ప్రాయశ్చిత్తము కలుగుతుందో ఆ కృపను, ఆ సత్యమును గూర్చి దావీదు భక్తుడు సమాజానికి ప్రకటించాడు. మనుషులందరూ దోషులై ఉన్నారు, దోషము వారిపైన ఏలుబడి చేస్తా ఉంది. అందును బట్టి మనుషులు నిత్య అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు, శాపాన్ని అనుభవిస్తున్నారు. అయితే కృపాసత్యముల వలన వాటికి పరిహారముందని, కృపాసత్యములు ఒక మనుషుని దోషము నుండి విడిపించగలవని సువార్తను దావీదు భక్తుడు ప్రకటిస్తున్నాడు. యేసు ప్రభువు కూడా లోకమునందు జన్మించినప్పుడు మన మధ్యన కృపా సత్య సంపూర్ణునిగా నివసించాడని యోహాను భక్తుడు యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనములో తెలియచేశాడు. యేసయ్య కృపాసత్య సంపూర్ణుడుగా ఎందుకున్నాడు మన మధ్య అంటే, కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుంది. మన పాపములకు ప్రాయశ్చిత్తము కలిగించడానికే ప్రభువు శరీరధారిగా లోకములో జన్మించారు. అందుకనే ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ప్రియులారా, ఒక పాపి రక్షింపబడతాడు అన్న సువార్తను సమాజానికి ప్రకటించవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవ విశ్వాసి పైన ఆధారపడి ఉంది. ఒకప్పుడు మనమును అదే స్థితిలో ఉన్నవారం. చెడులో బ్రతికి ఆశీర్వాదము లేక, దీవెన లేక, కుటుంబాలు పాడైపోయి ఎంతోమంది త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యసనపరులై జీవితాలను పాడు చేసుకున్నారు. అయితే ప్రభువు కనికరాన్ని బట్టి సువార్తను వారికి అందించి వారు ప్రభువును ఎరిగిన వారిగా మార్చి ఈరోజు వారి జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చాడు. ప్రభువు కృప ఎంత గొప్పది! నశించిపోవడం ఆయన చూచి ఏ ఆత్మ నిత్య నరకానికి వెళ్ళకూడదని నిన్ను ప్రేమించి నీ కొరకై ఒక వ్యక్తిని సువార్తికునిగా నీ యొద్దకు పంపిస్తున్నాడు. అలా పంపబడినప్పుడు ఆ వ్యక్తి వచ్చి సువార్తను ప్రకటిస్తే ఆ సువార్తను వినుట వల్ల నీవు రక్షింపబడతావు. ఈ రోజున సువార్తకు వెళ్ళేవారు ఎవరూ కనబట్టలేదు. దావీదు భక్తుడైతే నేను మరుగు చేయలేదు, ప్రకటించాను అన్నాడు. ఈ రోజున ప్రకటించేవారు తక్కువైపోయారు, విమర్శించేవారు ఎక్కువైపోయారు. ఎవరికి వారే మేము నీతిమంతులమనుకుని ఎదటవానిలో తప్పులు వెతికే పరిసయ్యులు కోకొల్లలుగా ఉన్నారు. సోదరుడా, ప్రభువునకు కావలసింది ఎదటవారి తప్పులు ఎతికే పరిసయ్యులు కాదు. యెషయా ప్రవక్త వలె నేనున్నాను, నన్ను పంపు అని సేవాభారము కలిగిన దేవుని పిల్లలు, దేవుని యొక్క సేవ కొరకై భారము కలిగి దేవుని పిలుపు విని దేవుని దర్శనాన్ని పొందుకొని సమస్తాన్ని విడిచి దేవుని సిలువ కాడిని భుజస్కంధాలపైన పెట్టుకుని నడిచి సువార్తను ప్రకటించేవారు ఈరోజు కావాలి. దేవుని బిడ్డలుగా, అట్టి ఒక గొప్ప దైవజనునిగా నీవే కాని నీ ఇంటిలో నుండి ఒక బిడ్డను గాని సిద్ధపరచగలవా? దేవుడు చూస్తున్నాడు నీవు తన కొరకు ఏం చేస్తావని. మనము తెల్లారి లేస్తే నాకు అది కావాలి, ఇది కావాలి అని ప్రభు దగ్గర ఎన్నో విన్నపాలు విన్నవించుకుంటాం. మంచిది. ఆయన మన పరమ తండ్రి గనుక మనకు అనుగ్రహిస్తాడు. మనం ఎవరిని అడగలము? అవన్నీ ఆయననే గదా. అయితే ఆయన కూడా మనల్ని ఒకటి అడుగుతున్నాడు, నేను ఇన్ని చేస్తాను, నా కొరకు నువ్వేం చేయగలవు ఒక్కటి చెప్పు.
నా కొరకు నువ్వేం చేయగలవు? నీవు సంపాదించిన రూపాయిని నేనిచ్చిందే కదా, అయితే దాన్ని నా కొరకు తిరిగి ఖర్చు పెట్టగలవా? నీవు పొందుకున్న ఆరోగ్యం నేనిచ్చినదే కదా, నా కొరకు ఆ ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టగలవా? ఈ రోజున ప్రభువు నిన్ను అడిగితే నీ సమాధానమేమిటి? ప్రభువు దగ్గర నీ జవాబేమిటి? ఈ రోజున మనుష్యుడు ఎంతో స్వార్థపరుడై బ్రతుకుతున్నాడు. అన్నీ ప్రభువు దగ్గర పొందుకుంటున్నాడు, ప్రభువు ప్రేమించి ఇస్తున్నాడు. కానీ ప్రభువు పరిచర్య దగ్గరికి వచ్చేలకి ఇవన్నీ నేను సంపాదించాను, ఇది నాది అనేటువంటి తత్వాన్ని మనుషుడు కలిగి ఉన్నాడు. సోదరుడా, దావీదు భక్తుడు కృపను సత్యమును గూర్చి మహాసమాజానికి వెల్లడించినట్లుగా ప్రభువు యొక్క కార్యాలను గూర్చి, రక్షణ ఔన్నత్యాన్ని గూర్చి మనము లోకానికి ప్రకటించాలి. అనేక మందికి రక్షణ అంటే ఏమిటో అర్థము కాలేదు. ప్రభువు ఎవరో ఎప్పటికీ అనేక మందికి అర్థం కాలేదు. అందుకే ఇంకా లోకములో ప్రభువు అంటే పలు విధములైనటువంటి విభిన్న ఆలోచనలు మనుషులు కలిగున్నారు. ఆ విభిన్నత పోయి ఆయన నిజమైన దేవుడని, నిత్య జీవమిచ్చువాడు ఆయనేనని, ఆయనే సర్వలోక రక్షకుడని గ్రహించాలి. అంటే దేవుని బిడ్డలుగా ఖచ్చితముగా సువార్తను ప్రకటించాలి. ప్రకటించే ముందు నీవే ఒక సువార్త పత్రికవై కనబడాలి. నీ ప్రవర్తన సరిలేకుండా, నీ మాట తీరి సరిలేకుండా నీ వెళ్ళి సువార్త ప్రకటిస్తే ఎవ్వరూ ప్రభువుని అంగీకరించరు. ముందు నీవు మార్చబడాలి, నీవు రక్షింపబడాలి, నీవు నీ పాపము నుండి విమోచన పొందిన వ్యక్తివై ఉండాలి. అప్పుడు ప్రభువు పక్షాన నువ్వు నిలబడి మాట్లాడితే అనేక మంది ఆకర్షించబడతారు. ప్రభువు నిన్ను తన పాత్రగా వాడుకుంటాడు. ఈ రోజున లోకమందు దేవుని చేత వాడబడేవారు తక్కువ, దేవుణ్ణి వాడుకునేవాళ్ళు ఎక్కువైపోయారు. జాగ్రత్త సుమా, మనము చేయు ప్రతీదానికి తీర్పుంది, ఫలముంది. దేవుని కార్యములు నూతన పరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ ప్రేమలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ప్రతిదినం మాతో మాట్లాడుతూ మమ్మలను బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించి వారి కుటుంబాలకు క్షేమాన్ని కలిగించి వారిని నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.